Hello all, welcome to Esha Vlogs. అందరికీ రామాయణం చదివే అలవాటు ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మా ఇంట్లో మాత్రం బాలకాండ ఉంది కాబట్టి నాకు దీని గురించి తెలిసింది. దీని గురించి ఇవాళే మాట్లాడాలి అని ఎందుకు అనుకుంటున్నాను అంటే, ఇవాళ సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి skandotpatti మనకి రామాయణంలో కూడా విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఇద్దరికీ చెప్పిన ఒక సర్గ అయితే ఉందండి. ఒక సర్గలో అయితే ఆయన క్లియర్గా చెప్తారు ఎలాగా మన సుబ్రహ్మణ్య స్వామి ఈ భూమి మీదకి వచ్చారు, ఎలా పుట్టారు, అసలు ఏం జరిగింది అదంతాను. ఇవాళ ఈ కథ వినడం చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి ఆయన ఎలా పుట్టారు, ఆయన వృత్తాంతం ఏంటి అని తెలుసుకుంటే, ఇవాళ మనం ఆయన్ని స్మరించుకుంటే చాలా మంచిది. అందరికీ సంతానం కావాలి, లేదా వివాహంతో కూడుకున్న విషయాలు ఏమన్నా ఇబ్బందులుంటే తొలగిపోవాలి, వంశాభివృద్ధి అవ్వకుండా ఉండిన వాళ్ళు వాళ్ళకి పుత్రులు పుట్టాలి అన్నా, ఆరోగ్యం పరంగా ఏదన్నా బాగుండాలన్నా, ఏదైనా కానీ సుబ్రహ్మణ్యుడి కాళ్ళు పట్టుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఇది నేను చెప్పడం కాదు, గురువులందరూ చెప్పిందే. మరి అలాంటి ఆయన షష్ఠి రోజు మనం ఈ కథ చెప్పుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అందుకోసమే నేనైతే ఇవాళ రామాయణంలో skandotpatti ఎలా చెప్పారు, వాటి శ్లోకాలు నేను శ్లోక రూపంలో ఎలా ఉంది ఏంటి అన్నది సాంస్క్రిట్లో, అంటే మన సంస్కృతంలో ఉన్న లాంగ్వేజ్లో ఉన్న అంతా నేను ఒక చిన్న వీడియోగా చేసి పెట్టాను. అదొకసారి వినండి వీలుంటే. మీకు సాంస్క్రిట్ అర్థమవుతుంది అంటే ఇంకా మంచిదే, మీకు చాలా బాగా అనిపిస్తుంది అది మీకు, ఎందుకంటే ఒక స్టోరీ విన్నట్టే ఉంటుంది కాబట్టి. లేదు మీకు సాంస్క్రిట్ రాకపోయినా కానీ ఆ ఉచ్చారణలో లేదా ఆ సౌండ్కి ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న పంచభూతాలు యాక్టివేట్ అవుతాయి, మనలో ఉన్న చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి. దానివల్ల కూడా మనకి ఏదన్నా దోషమున్నా తొలగిపోతుంది. ఖచ్చితంగా వినండి ఆ శ్లోకం కూడా. నేను ఇక్కడైతే మీకు కథ రూపంలో ఈ వీడియోలో ఒక్కసారి చెప్పేస్తాను. పూర్తిగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా వినండి. మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. సరే, అయితే వృత్తాంతంలోకైతే వెళ్ళిపోదాం. మనకి వాల్మీకి రామాయణం మీరు తీసినట్టయితే ముప్పై ఏడవ సర్గ బాలకాండంలో అయితే ఈ కుమారస్వామి యొక్క జన్మ వృత్తాంతం ఉంటుందండి. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే ఒకసారి మీరు తీసి చదవండి ఇవాళ మీకు టైం కుదిరినప్పుడు.
కథ ఇలా స్టార్ట్ అవుతుంది. ఎలా అంటే, విశ్వామిత్రుడు రామలక్ష్మణులు ఇద్దరితో ఇలా చెప్తూ ఉంటారనమాట. పరమేశ్వరుడు తపస్సు చేస్తూ పూర్వము దేవతలు, ఋషులు ఒక సేనాధిపతిని కోరుకుంటారు. బ్రహ్మగారి అంటే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వీళ్ళు ఒక సేనాధిపతిగా కావాలి, ఎందుకు అంటే పరమేశ్వరుడు మీరు ఉన్నప్పుడు మాకు ఏ ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు పరమేశ్వరుడు పార్వతీదేవి చేత వివాహము చేయబడి ఆయన హిమపర్వతం మీదే ఉండిపోయారు. కాబట్టి ఇక్కడ దేవతలకి సేనాధిపతిగా ఉండటానికి ఎవరూ లేకుండా పోయారు. కాబట్టి మీరే దయతలిచి మాకు ఏద ఎవరైనా సేనాధిపతిని నియమించాలి, మాకు దిక్కు మీరే అని దేవతలందరూ వెళ్ళి బ్రహ్మని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మదేవుడు దేవతలతో ఇలా అన్నారు, పార్వతీదేవి కారణముగా మీకు అంటే ఆ శాపము పెడతారనమాట పార్వతీదేవి. ఈ కథ మీకు తెలుసుంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. పార్వతీదేవి శాపం ఉంటుందన్నమాట, దేవతలందరికీ సంతానం కలగకూడదు అని. సో ఆమె వచనముకు తిరుగులేదని, ఇది ముమ్మాటికి సత్యము, ఇందు సందేహము లేదు. కావున ఆకాశమున ప్రవహించుచు ఈ గంగాదేవి యందు అగ్నిదేవుడు ఒక పుత్రుణ్ణి పొందగలడు. అతడు దేవసేనాధిపతై శత్రు సంహారమునకు కాగలడు, శత్రు సంహారం చేయగలడు అని చెప్పి చెప్తున్నాడనమాట. మన గంగాదేవి కూడా హిమవంతుని పెద్ద కుమార్తె. గంగ అయితే శివతేజ ప్రభావమున అగ్ని వలన తన యందు జన్మించిన సుతుని ఆదరింపగలదు అన్న ఉద్దేశంతో గంగని వేడుకోమని చెప్తారు. దేవతలందరూ బ్రహ్మదేవుడు చెప్పిన ఆ మాటలు విని సంతసించి తాము కృతజ్ఞులైనట్లు భావించారు. తర్వాత ఆ దేవతలందరూ అనేక ధాతువులతో విలసించుచున్న కైలాస పర్వతమునకు చేరి పుత్రోత్పత్తికై అగ్నిదేవుణ్ణి నియమించారు. అప్పుడు దేవతలందరూ అగ్నిదేవుడితో ఇలా చెప్తున్నారు, శివతేజమును భరించిన ఓ అగ్నిదేవ, ఈ దేవకార్యమును నెరవేర్పుము, శైలపుత్రిక అయిన గంగయందు ఆ తేజస్సును ఉంచుము అని దేవతలు పలికారు. అప్పుడు అగ్నిదేవుడు అట్లేనని చెప్పి గంగాదేవి దగ్గరికి వెళ్ళి గంగాదేవిని ప్రార్థించి గర్భము ధరింపమని కోరుకున్నాడు. గంగా ఆయన మాటలు విని దివ్య స్త్రీ రూపమును ధరించెను. అప్పుడు అగ్ని ఆ శివ తేజస్సును గంగకి చేర్చెను, అంటే గంగకి ఇచ్చారనమాట. శివ తేజస్సు అంటే ఎంత తేజస్సుతో ఉంటుందో మీకు అర్థమయ్యే ఉంటుంది. వీళ్ళు చెప్పిన ఆ డిస్క్రిప్షన్‌లోనే అంటే వాళ్ళు చెప్పిన వృత్తాంతంలోనే ఎంతో ఇదిగా చెప్పారు. అగ్ని భరించిన అంటే అగ్ని కంటే గొప్పగా ఉన్న ఆ తేజస్సుని గంగాదేవికి అయితే ఇచ్చారనమాట. గంగాదేవికి ఇచ్చినప్పుడు గంగాదేవి దాన్ని తట్టుకోలేక అగ్నిదేవుణ్ణి మళ్ళీ అడుగుతుంది, నేను దీన్ని సహించలేకపోతున్నాను, ఈ గర్భాన్ని నేను పెట్టుకోలేకపోతున్నాను, ఏమి చేయాలి అని అడిగినప్పుడు అగ్నిదేవుడు సరే అయితే శ్వేతపర్వతము ప్రదేశంలో నీ గర్భాన్ని విడిచిపెట్టుము అని చెప్పి చెప్తారనమాట. అంటే అక్కడ ఉంచమని చెప్తారు. సరేనని గంగాదేవి అక్కడికి ప్రవహించి తన గర్భమును రెల్లుగడ్డి మీద పెడుతుంది. అంటే శరవణము అంటారు రెల్లుగడ్డిని, అందుకే ఆయనకి శరవణ భవ అని కూడా పేరండి. సో ఇక్కడైతే అక్కడ పెట్టిన తర్వాత ఆ ప్లేస్ని వాల్మీకి రామాయణంలో వర్ణించ వర్ణించారు. ఎంత బాగా వర్ణించారంటే అక్కడ ఉన్న పొదలు, చెట్లు, పాదులు, వృక్షాలు, అన్ని తృణములు అన్నీ ఒక్కసారిగా ఒక గోల్డ్ షైన్లో వస్తే ఎలా ఉంటుందో అలా వచ్చిందని చెప్పి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా బాగుందన్నమాట. ఆ తర్వాత ఆయన గర్భం ఇక్కడికి ఎప్పుడైతే పెట్టబడిందో, అంటే గంగాదేవి గర్భం ఎప్పుడైతే అక్కడ పెట్టబడిందో అక్కడ కొన్ని మెటల్స్ కూడా ఫామ్ అయ్యాయి అని చెప్పి చెప్పారనమాట. పరిసరాలన్నీ అయితే రజత అంటే వెండిమయములయ్యాయి. తర్వాత క్షారము, అక్కడ ఆయన తేజస్సు యొక్క క్షారము వల్ల రాగి, ఇనుము పుడతాయి. ఆ రేతస్సు మలము తరగము, సీసము ఏర్పడతాయి. ఇలాగా భూమికి చేరిన తర్వాత ఇలాంటి ధాతువులు అంటే మెటల్స్ అయితే ఏర్పడతాయి అన్నమాట. ఆ తరువాత కృత్తికలు అక్కడికి వస్తారండి. కృత్తికలు అంటే మన సప్త ఋషులు ఉన్నారు కదా, వాళ్ళల్లో వాళ్ళ భార్యలు ఉంటారు కదా, వాళ్ళల్లో అరుంధతి కాకుండా మిగతా వాళ్ళందరూ అనమాట. అక్కడికైతే చేరుకొని ఆ బాలకుడిని స్నానం ఆచరించి ఆ శివ తేజస్సుకు ముగ్ధులయ్యి వాళ్ళ వాళ్ళందరూ ఆయనకి పాలు త్రాగించడానికి వెళ్తారండి. అప్పుడు ఈయన ఆరు మంది కృతికలు కదా, ఆరు ముఖాలుగా ఏర్పడి ఒకేసారి అందరి దగ్గర పాలు తాగుతారు. అంటే ముందు ఎవరి దగ్గర తాగితే ఎవరేమనుకుంటారో అన్నట్టు కాకుండా అందరి దగ్గర ఒకేసారి ఆరు ముఖాలతో ఆయన పాలు తాగుతాడు. ఇక్కడ కృత్తికల చేత పాలు తాగించబడ్డాడు కాబట్టి కార్తికేయుడు అని పేరు కూడా ఆయనకి ఏర్పడింది. అలాగే ఆరు ముఖాలు ఏర్పడ్డాయి కదా, అందుకే ఆయనకి షణ్ముఖుడు అని కూడా పేరండి.
ఒక్కరోజు మాత్రమే వాళ్ళ దగ్గర ఆయన పాలు తాగి మహిమాన్వితుడై అవుతాడు అని చెప్పి అక్కడ వాళ్ళు నీట్గా రాసున్నారు వాల్మీకి రామాయణంలో. దాని తర్వాత అయితే ఆయన రాక్షస సైన్యములన్నిటినీ జయిస్తాడు. దేవతలు ఆయనకి అభిషేకించి అంటే దేవసేనాపతిగా ఆయన్ని నియమిస్తారనమాట. ఇలా ఆయన ఆ గంగా shanmukhotpatti వృత్తాంతాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. పవిత్రమైన ఈ గాథ విన్నవారు ధన్యులదురు, అంటే ధన్యులవుతారు అని చెప్పి కూడా ఆయన అక్కడ చెప్పున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కుమారస్వామిపై భక్తి గల మానవుడు ఈ లోకమున దీర్ఘాయుష్మంతుడై పుత్ర పౌత్రులతో వర్ధిల్లును. చివరికి స్కందలోక ఫలము కూడా వీళ్ళు పొందుతారు అని చెప్పి కూడా వాల్మీకి మహర్షి నీట్గా రాసున్నారు. ఈ డిస్కషన్ అంతా విశ్వామిత్రుడు రాముడికి లక్ష్మణుడికి చెప్పారండి. ఈ కథను మీరందరూ విని తరిస్తారని కోరుకుంటున్నాను.
ఇక్కడ తమిళనాడులో అయితే సుబ్రహ్మణ్య స్వామికి చాలా గుళ్ళు ఉన్నాయి. మీకు తెలిసే ఉంటుంది. ఆరు ఏవైతే సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళు ఉన్నాయో ఇటు సైడ్ తమిళనాడు అండ్ కేరళ ఈ రెండు వాటిల్లో చాలా భక్తితో చేస్తారు ఇక్కడ. వాళ్ళ ఇళ్ళల్లో కూడా కులదైవంగా ఎక్కడ చూసినా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. అలాగే వీళ్ళు మురుగన్ అని చెప్పి అంటారు ఈయన్ని. వేలుతో ఉన్న మురుగ విగ్రహం అయితే వీళ్ళైతే ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకుంటారండి. గర్భిణీలు లేదా సంతానం కోసం చూసేవాళ్ళు, సత్సంతానం అంటే ఉత్తమ సంతానం కలగాలి అని కోరుకునే వాళ్ళు ఈ కథ ఖచ్చితంగా వినండి. వేరొకరికి కూడా మీరు చెప్పొచ్చు ఎలా జరిగింది ఏంటి అన్నది. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఖచ్చితంగా షేర్ చేయండి.
అందరికీ ఇంకొకసారి సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు.
ఆగండి ఆగండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎక్కడన్నా ఏదన్నా తప్పులు చెప్పున్నా తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.